ఈ రోజు అయితే ఏమేమి చేసినానో ఒకసారి చూద్దాము. మా అల్లుడే చూపిస్తున్నాడు. చపాతి వేడివేడిగా, అలాగే పుండుకూర చట్నీ చేసినాను. నేనైతే తాలింపు వేయలేదు. ప్రతిసారి తాలింపు వేసిన, అందుకే తాలింపు వేయకుండా చేసిన పుండుకూర చట్నీ. అలాగే చేసుకో చపాతీలో, అలాగే టమోటా రసము.
చిన్న బంగారు కొండ వచ్చింది చూడు. మా బంగారు కొండ వచ్చింది చూడాలి.
టమోటా రసం
బంగారు కొండ
నేనైతే టమోటా రసం చేసినాను. దీంట్లో అయితే మెంతం కూర వేసి టమోటా రసం చేసిన. అలాగే వేడి వేడిగా అన్నం కూడా ఇప్పుడే వేసుకొచ్చిన అన్ని.
నాకు తింపి నువ్వు చిన్న బంగారు వచ్చిందమ్మా, చిన్న బంగారు
అమ్మ నీకు అన్నమా చపాతి? చపాతి చపాతి చాలా అన్నం ఎందుకు వేడిగా ఉంది అన్నం. చపాతి కూడా ఇప్పుడే వేడిగా వేసుకొచ్చిన. అలాగే పుండుకూర చట్నీ చాలా.
మా జేకో కంటే గోంగూర చట్నీ వేయండి అమ్మా, చపాతీనే వేయండి
మా జగ్గవాడు అప్పటి నుంచి అప్ప చారు చారుని బట్టి వంకాయ కూర అంటున్నాడు. అయ్యవా నీకు ఇడిగిరా ఇడిగిరా,
గోంగూర.
వద్దు, ఎందుకు చుంటా.
కూర్చోండి.
ఏమేయాలో నీకు చెప్పు.
అన్నము,
ఇది గోంగూర
ఇది చారు.
చారేలా
చారొద్దులే, గొంగు చట్నీ.
చట్నీ బాగుంది.
గొంగు చట్నీ వేసుకో.
వద్దు,
సరే పట్రా, నువ్వు ఏది తింటే అది అడుగు వేస్తావు. ఓకేమి కాలుతుంది చూడన్నా, చిన్నగా చూసుకొని తిను.
కొంచెం అయ్యా.
చాలా కొంచెం కొంచెమే చాలంట మాదానికి. చపాతి అన్నం,
అమ్మ
అలాగే పుండుకూర చట్నీ.
ఇడుంది, ఇడు తింపి ఒక లెక్క.
చారు చల్లుకునేవు కాలుతుందిరా.
నాకు చారు దండి.
వేసపటి మళ్ళా కాలు దండగా తిను, కడుపు నిండా తిను. ఇంకేలా
చాలే చాలే.
తిను.
అప్ప
అప్పని
నాకు ఫోన్ చేస్తాను.
బట్ట
నేను
బట్ట ఊకుండ్రా.
మాధవాంటి వాళ్ళు
అది ముందు నేనే తొలగొచ్చిన,
పిల్లికి కొట్లాడుతున్నారు అన్న తమ్ముడు. తమ్ముని ముట్టుకొని ఏడంట, చిన్న పెద్దన్న తొలకొచ్చినాడంట పిల్లిని. ఏమైంది
నేనే ఎత్తుకొచ్చిన దాన్ని.
చట్నీ పెట్ట, ఉత్త చపాతి పెట్ట.
నీళ్ళంటే తప్పించడానికి నీళ్ళు
దానా తినిపిద్దునా ఇవాన్?
అన్నావు కదా నాన్న
ఇవాన్ తినిపిద్దునా?
బొక్క పడింది తప్ప
ఏడప పడింది. ఎందుకు పడుతుంది దానికి బొక్కను మరి?
ఇవాన్ తినిపిద్దునా?
పడింది.
సరే
ఇవాన్ తినిపిద్దునా?
ఎట్టుందమ్మా?
మంచిగా పడింది.
చాలా బాగుంది.
బాత్రూంలో వెళ్ళి అన్నం తిను.
పుండుకూర చట్నీ చాలా టేస్ట్ ఉందంట.
ఆడిపోయిన
జీవి మాల్లో జీవి మాల్లో మన బొమ్మలు ఆడుకున్నాండి.
అమ్మ
జీవి మాల్లో బొమ్మలు ఆడుకున్నాండి మనం గుర్తుందా?
ఆడుకో.
పెట్టేయాల ఝాన్సీ?
నేను వస్తాను వస్తాకు పిల్లి నేను
జేకా తింటలేడా?
జేకోగాడు ఉత్తదే.
అన్నం తినొస్తా.
ఉత్తదే పెట్టు.
కూర్చో, కూర్చో. చట్నీ వేద్దునా? చారా
నాకు చపాతి
ఇద్దరు తిన పట్టు మళ్ళీ ఇద్దరు ఉంది ఒకటి తీసుకో. అప్పుడే చపాతీ ఇస్తా అంటే అన్నం కింద పడుతుంది, మరస పెట్టుకో. చారా ఎదురమ్మ కొంచెం మెంతం కూర వేసిన చారులో, టమాటా చారులో మెంతం కూర వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. నీళ్ళు పక్క పెట్టి ఛాన్స్
పక్క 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 పక్క
అయ్యో సూదేశ్ అంటే సూదేశ్ అంటే
అప్ప అప్ప అప్ప
మడత పెట్టిస్తే ఇవన్నీ నేను మా ఇవన్నీ పెట్టుకొని తింటున్నాడు చారు.
సూదేశ్ సూదేశ్ అంటే
అలాగే మధ్యలో చారు చెప్పకుందిలే. మళ్ళీ నేనైతే పుండుకూర చట్నీ అన్నం తింటున్నా. వేడి వేడి ఇట్లా పుండుకూర చట్నీ అన్నం చాలా టేస్ట్ ఉంటుంది. చపాతి తింటున్నాడు ఇవాను. జేకో ఉత్త చపాతి, ఇవాను చపాతి పుండుకూర చట్నీ పెట్టుకొని మడత పెట్టుకొని తింటున్నాడు.
పిల్లే బంగారం. సర్లే ఎక్కడ వదిలే తిను.
అక్క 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 బంగారు.
పుల్ల పుల్లగా బాగుంది పుండుకూర చట్నీ అయితే. నేనైతే నూనెలో మగ్గబెట్టి చేసినాను, తర్వాత వేసలేను పుండుకూర చట్నీలో.
పిన్ని చూడు పిన్ని
సూదేస్తాను.
సూదా సూదేసి అంటారు సూది కూర్చుతుంది. ఇంత పెద్ద సూది కూర్చుతా.
తిను ఇవాను.
మా పిల్లలు పిల్లిలకు కూడా పెడతారు అన్నము, పెట్టందే తినడు మా ఇవాన్ కానీ మా జేకో కానీ. పిల్లి అంటే చాలా ఇష్టం. మా పిల్లి పేరు బ్రౌనీ,
అమలే సోని
అమ్మలేమో చెప్పి మా పిల్లి పేరు అడిగితే బ్రౌనీ బ్రౌనీ
బ్రౌనీ అంటారు.
బంగి
అనింది. బ్రౌనీ బ్రో బ్రౌనీ బ్రౌనీ.
ఒక ముద్ద పెట్టమ్మా.
నాకు కూడా కొంచెం
ఇట్లా బాగా పిల్లలు ఉంటేనే సందడి ఉంటుంది, ఆడుకుంటా బాగా వాళ్ళు కూడా కలిసి తింటే అందరం తిన్నట్టు అనిపిస్తుంది.
అప్ప అప్ప అప్ప
అప్ప తీసుకో తిను తీసుకో. ఏంటిదే
అన్నం అంతా పెట్టు.
చపాతి అంటే అప్ప, అన్నం కాదంట. మా పిల్లలు అట్లా వేడి వేడి చపాతి ఇట్లా చట్నీలు ఉన్నాయంటే బాగా ఇష్టంగా తింటారు. మా ఇవ్వనే రుద్దుకొని తినే.
అన్న అన్న అన్న
తీసుకో కొంచెం చేసుకుని
నేను పిల్లికేసలేదు.
నువ్వు తినుమా, వద్దు పిల్లికాయ కూడా.
పిల్లి తిన్నదిలే అది, పాలు పెరుగన్నం అయితే తింటుంది. అయితే వేడి వేడిగా ఉంది అన్నం.
తక్కువ ఉంది కదా, అదే కారం తక్కువ వేసిన తింటారని మీరు.
అమ్మ
పా
చాలా నీళ్ళు ఆగుకో, మళ్ళా ముందు
ఈడున్నారండి.
నీళ్ళు ఆగు. ఇవ్వను ఇవన్నీ బ్రోని రా, జగ బ్రోని బ్రోని రా, జిగరా జిగరా.
బ్రౌనీ ఉంది.
ఇదేసిరా ఇదేసిరా.
అంతే.
పిల్లిని బాగా అది తింటదిలే. తినండి రా, చపాతి కడుపు నిండా వేడిగా ఉన్నాయంటే పిల్లలకేస్తున్నారు. చాలా ఇవన్నీ నీకు
ఏయ్
ఇవంటే నేను ఆడుకుంటున్నా. ప్లేట్ జానసి
ఏయ్, సిట్ సిట్. ఏయ్, నువ్వు బాధపడచ్చు కదా వెళ్ళి.
ఆడుతుంది మళ్ళా. చల్లగా ఉందని వేస్తుంటే అని వేడి వేడి అన్నం లేనందుకు కొంచెం చారు చప్పగా కాన పట్టుకొని తిను,
అట్ట అట్ట మంచిగా కడుకున్నా. అద్దు అద్దు అబ్బా.
అప్పని తీసుకో తిను,
జోరు కలుపుకుని తింటే
టేస్ట్ ఉంటుంది కదమ్మా.
టేస్ట్ చాలా బాగుంటుంది.
అదా నేను జోరుగా చారు అన్నం కలుపుకున్నా కదా. నేనైతే టమాటా రసంలో ఉడికేటప్పుడు వేసిన మెంతం కూర, మెంతం కూర వేస్తుంటే
నాన్న
మెంతం కూర వేస్తే చారులో టమాటా చారులో చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా
నాన్న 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 నాన్న. Jingle bell, jingle bell, jingle bell, jingle bell, కిందికి. నేను అమ్మను ఇట్లనే నీ భయమా చెప్పు.
ఏం దయ్యం ఇది?
నేనైతే పుండుకూర చట్నీ పెన్ను మీద వేయించి ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు మెంతం కూర వేసి కాలింది అనుకున్నాడు, చల్లగా. అమ్మో ఏంచి నేను రోట్ల నూరినా తిరువాత వేయలేదు, తిరువాత వేయకుండా చాలా టేస్ట్ ఉంది. అన్నదే కొంచెం ఉప్పు ఒకటి వేడి వేడి అన్నం ఉన్నందుకు ఉప్పు సాల్ట్ కొంచెం తక్కువ ఉంది.
అంబి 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 అంబి.
కాలుతుంది చికో,
పెట్టు పెట్టు ఇక్కడ పెట్టు.
వేడిగుంది నాన్న, వేడిగుంది. అబ్బా అమ్మో కాలుతుందంటే కాలుతుంది. పెట్టాలా జాచి?
కొంచెం
ఉప్పు ఒక్కటి తక్కువ ఉంది కొంచెం. చూసిన చారులో సరిపోయిందని వేయలే, ఇప్పుడు వేడివేడిగా ఉన్నందుకు అనిపిస్తుంది.
చాలా బాగుంది.
పుండుకూర చట్నీ కూడా తిరువాత వేయలే, తిరువాత వేయకుండా కూడా చాలా టేస్ట్ ఉంది. టమాటా కూర పచ్చిమిరపకాయలు వేసి నూనెలో మగ్గబెట్టి పట్టిన తింటావు ఇవాళ చారు మమ్మ పట్టు మమ్మ తింటావా దీంట్లో?
పట్టు తాదురా చదువా.
వేసా పట్టు తిందు కూర్చో, దండిగా వేసా కూర్చో వేసా,
అన్నం కొంచెం అన్నం అన్నం
తీసుకుంటాలే మళ్ళీ కొంచెం అన్నం తీసుకో, మంచి కలుపు, నేను తీసుకుంటాను.
నేను వేసుకుంటా.
కొంచెం అయితే నేను మంచిగా పెడతా.
దండి.
చేతులు
ఇక్కడ ఈడ కూర్చో, చారు వేస్తా తాగుదు.
అన్నం
ఉండి వేస్తే ఇది జరుగు, నువ్వు వెనక్కి కూర్చో, తిన్నందా కూర్చో, బాగుంది చారు.
చాలా
చాలా
కొంచెం పాట పాట దండి కూర్చున్నాయి.
ఒక చపాతి తిన్నావు
డింగి
తిన్నాడా?
అప్పుడు ఫస్ట్
ఇంకా చాలా అయితే
డింగ చెక్క డింగ
ఇంకా అన్నం తినాలి.
తినిపి చూడు ఇవన్నీ కన్నా ఉండు, నేనేస్తా తప్పలేదు. ఇది మా ఇవ్వానికి మామూలు చారు తాగుతుంటే టేస్ట్ అనిపించింది, నాకేయండి చారు అట్లా పోయండి అని అడుగుతున్నాడు.
పసుపు తెప్పిస్తా.
దండి
దండిగా వేస్తున్నానా తాగు.
బల్లులు
ఇది చాలా
లేదు.
ఏ నాకే చేట్ల మడత పెట్టుకో, అన్నం లెక్క పడుతుంది కదా అన్నం అదే.
అన్నం చిన్నోనికి అన్నం.
వేడిగా ఉంది చూడు ఝాన్సీ.
నాకైతే కడుపు ఫుల్ అయిపోయింది.
అయిపోయిందా నీకు? బాగుంది ఇవన్నీ చారు. పిల్లలు బాగా ఇష్టంగా పడతారు. చప్పగుంటే కారం తక్కువ వేసుకుంటే బాగా తింటారు ఇష్టంగా. అలాగే పుదీ మెంతం కూర కూడా వేసిన, అలాగే పుదీనా కూడా వేసుకోవచ్చు చారులో, చాలా టేస్ట్ ఉంటుంది. కానీ పిల్లలు ఘాటు ఎక్కువ ఉంటే తినలేరు అనేసి పుదీనా ఇది మెంతం కూర ఒకటి వేసిన. నిదానం కదా వేయాలి ఇంకా కొంచెం పెట్టాలి ఝాన్సీ.
తినండి, నీకు.
వేడి వేడిగా ఉన్నందుకు మా అమ్ములమ్మకి బాగా అనిపించింది, కడుపు బాగా. ఎట్లుందమ్మా చారు అన్నము?
చాలా బాగుంది.
ఇట్లా వేడి వేడిగా ఉంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. వద్దన్నారనమాట. డాన్స్ చేస్తున్నాడు చూడండి మా చిక్కువాడు.
నేను తిన్నాక ఆడుకుంటా తిరుగుతా, ఆడుకుంటా ఎగురుతా. ఇది ఇంకా చేయాల్సింది.
తింటున్నాడా?
కూసో కూసో
సార్ కూర్చో.
కూసో.
కారం ఉన్నాయి చిన్న.
చెప్పు సార్.
సుదేస్తుంది సుదేస్తుంది.
ఇట్లా బాగా పిల్లలు ఆడుకుంటూ తింటే మనకు కూడా ఒక్కొక్క ముద్ద కడుపు నిండా తినొచ్చు మనము.
ఏ కింద.
వచ్చింది కదా.
అన్నద్దు పొరుగు వస్తుంది అన్నం తినేటప్పుడు. తిన్నానా
కింద పడింది.
పనండి చారు
ఎందుకు కారం?
చారు తాగు.
నిదానం కదా.
గోంగూర చట్నీ అమ్మా, గోంగూర చట్నీ, టమాటా చారు ఫేవరెట్.
సూపర్ ఉంది.
టమాటా చారు చెప్పకూడదు, ఇంకా హైలైట్.
మా ఇవాన్ వద్దని మళ్ళీ వచ్చి తిన్నాడు, అంత బాగుంది.
కారం అవుతుంది చెప్పు,
మా జేక ఉత్తన్నమే తింటున్నాడు,
ఇంకా కారం అవుతుంది కదా చిన్నపిల్లలకి ఫస్ట్ ఆఫ్ ఆల్.
కారం అవుతుంది
తాగుతాడు.
కాదా?
తాకు.
మా జేకోనికి మేము తినే ప్లేట్ వద్దని చిన్నపిల్లడు కదా, చారు గంట ఏమైంది, కారం వేసిందంట. అమ్మో చిన్నగా చిన్నగా వీళ్ళేమో దాపి ఛాన్స్.
దానా
మేమందరం తాగుతుంటే ఇష్టంగా వాడు కూడా తాగాలని చూసినాడు.
ఇటున్నాయిరా మన అమ్మకు ఇచ్చిరాపో.
Thanks baby.
నేను మా పిల్లలైతే బాగా కడుపు నిండా తినేసినామా. ఇవేనండి ఈరోజు వంటలు అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. మేమైతే కడుపు నిండా తిన్నాము.
తమ్ము తమ్ము
అమ్మ ఎలా చారు
ఇవే ఇంకా మా ఇంట్లో స్పెషల్ ఐటమ్. మా వీడియో నచ్చిన
చెప్పుకున్నా.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.